స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా 240 మంది పోరాట యోధుల చిత్రాలను తన రక్తంతో నంద్యాలకు చెందిన చిత్రకారుడు కోటేశ్వరరావు గీశారు. A3 drawing sheet పై చిత్రాన్ని గీశారు. ఈ చిత్రం వేయడానికి 5 గంటల సమయం పట్టిందన్నారు. చిత్రంలో భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్, అల్లూరి, ఆజాద్ తదితర సమరయోధుల చిత్రాలను గీసినట్లు చిత్రకారుడు కోటేశ్వరరావు వెల్లడించారు. వీరందరినీ భరతమాత చూస్తున్నట్లుగా చిత్రాన్ని రూపొందించినట్లు తెలిపారు.
స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఒక అద్భుతమైన చిత్రాన్ని గీశాను. నా రక్తంతో A3 drawing chart పై 248 స్వాతంత్ర సమర యోధులు, పోరాట యోధులు అని చిత్రం గీశాను. ఈ చిత్రంలో స్వాతంత్రం కోసం పోరాడిన యోధులను, పోరాట యోధులను భరతమాత చూస్తున్నట్లుగా వేశాను. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారిలో భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవు, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు, ఒకరా ఇద్దరా చాలా మంది దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ముఖ్యంగా జలియన్ వాలాబాగ్ సంఘటన చాలా ఘోరం. అది దాదాపు ఈ కాల్పులో, బ్రిటిష్ కాల్చిన కాల్పులో చాలా మంది చనిపోయారు. 1000 మంది పైగా చనిపోయారు. 2000 మంది గాయపడ్డారు. ఈ సంఘటన కూడా ఈ చిత్రంలో చూపించడం జరిగింది.